పేదవారిని ఆదుకోవడంలో రామగుండం లయన్స్ క్లబ్కు సాటి ఎవరూ లేరని డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎన్ వెంకటేశ్వరరావు అన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని లయన్స్ క్లబ్ భవన్లో ఉచితంగా కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎన్ వెంకటేశ్వరరావు హాజరై అభాగ్యులు, బాధితులకు కృత్రిమ అవయవాలు పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు P Mallikarjun, secretary Ellappa, treasurer Govardhan Reddy ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ముందుగా డిస్ట్రిక్ట్ గవర్నర్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గ్రామాలు, వీధులే కాకుండా ఎక్కడైనా నిరుపేదలు ఉన్నా వారిని ఏ విధంగా ఆదుకోవాలనే ఆలోచనతో రామగుండం లయన్స్ క్లబ్ ముందుకు కొనసాగుతుందని తెలియజేశారు. అలాగే నిత్యం అన్నప్రసాదం, కంటి ఆపరేషన్లు తదితర ఉచిత సేవలతో పాటు కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి బాధితులకు కృత్రిమ అవయవాలు పంపిణీ చేయడంలో రామగుండం లయన్స్ క్లబ్ సేవాభావం, సేవా దృక్పథం జిల్లాకే ఆదర్శమని డిస్ట్రిక్ట్ గవర్నర్ కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో సీనియర్ లయన్స్ బాధ్యులు గంగాధర్, బంక్ రామస్వామి, తిలక్ చక్రవర్తి, శరత్ బాబు, ఆంజనేయులు, డాక్టర్ వెంకటేశ్వర్లు, మనోజ్ కుమార్ అగర్వాల్, వేణుగోపాల్ త్రివేది, లయన్ మైలలు, బంక కళావతి, కజంపురం జయప్రద, మనీషా అగర్వాల్, ఉమారాణి తదితరులు పాల్గొన్నారు.